మధురవాడ వాంబే కాలనీలో 80 అడుగుల రోడ్డు విస్తరణ పనుల్లో శ్రీరాముడి విగ్రహం స్వయంభువుగా దర్శనమిచ్చింది. నేలతల్లి ఒడిలో ఇన్నాళ్లు నిగూఢంగా ఉన్న ఆ పురాతన విగ్రహం బయటపడటంతో స్థానికుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. విగ్రహం దొరికిన వార్త దావాగ్నిలా వ్యాపించడంతో పరిసర ప్రాంతాల ప్రజలంతా తండోపతండాలుగా తరలివచ్చారు. జై శ్రీరామ్ అన్న నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. ఇది సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడి సంకల్పమని, తమ కాలనీకి ఆశీర్వదించడానికే స్వామివారు ప్రత్యక్షమయ్యారని భక్తులు భావోద్వేగానికి లోనయ్యారు. ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సామాన్య ప్రజలే కాకుండా స్థానిక నాయకులు సైతం స్వామివారి సేవలో పాల్గొన్నారు.
అయితే ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. అయితే ఇప్పుడు కొత్తగా 80 అడుగుల రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డు విధంగా గొయ్యలు తవ్వుతున్న విధంగా కేన్తో మట్టి తీసుకు ఇలా పక్కన వేశారు. చాలా నొయ్యి తవ్వారు. అయితే అక్కడ ఏమో కేన్తో మట్టి తీసుకుని వెళ్తే ఇప్పుడు 4 రోజులు అయ్యింది. అయితే అక్కడ రాత్రి ఏమో నేను నైట్ శుక్రవారం నైట్ ఆవుల కోసం మేము అక్కడ పెంచుకుంటున్నాం ఆవులు. ఆవుల కోసం నేను వెళ్తే విగ్రహం మాకు ఒక మట్టి రూపంలో కనబడ్డది. ఏ టైం చూసినప్పటికీ రాతి విగ్రహం, రాముల వారి విగ్రహం కనబడ్డది. రాత్రి 10 గంటలకు ఇంకెందుకనేసి ఇద్దరమే చూసాము. ఇద్దరి తర్వాత వచ్చాము ఇంటికి. ఆ తర్వాత తెల్లారుజామునేమో అక్కడి నుంచి తెచ్చి ఆ పక్కనే ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా మంది అందరూ వచ్చి పూజలు అవన్నీ చేస్తున్నారు. ఇది 100 సంవత్సరాలు కనిపించే 100 సంవత్సరాలు, అదే 100 సంవత్సరాల లోపు ఉన్న విగ్రహాలు ఇవి. రాతి విగ్రహం ఇప్పుడు అప్పటిది కాదు, చాలా చాలా లోతు నుంచి వచ్చింది. అయితే మా ఊరందరూ కూడా చాలా మంచి జరిగింది అనుకుంటున్నాము. మాకు రాముల వారి విగ్రహం దొరకగానే చాలా చాలా ఆనందపడ్డాము. మా ఊరికి ఇంకా మంచి జరుగుతుంది అనేసి మేము కోరుకుంటున్నాము.
అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీరు మాకు ఆ గుడి కట్టించి మాకు అందరికీ సంతోషం పరచాలి.
ఇంకా ప్రభుత్వం దృష్టికి ఇంకా తీసుకెళ్లి ఇంకా డెవలప్మెంట్ చేయాలని, ఇంకా మాకు ఆ గుడి కట్టించాలని చేయాలని కోరుకుంటున్నాం.
అది
అది.
వాంబే కాలనీ 80 ఫీట్ రోడ్డు నుంచి మిషన్ పనిచేస్తూ ఆ మట్టి తీస్తుండగా ఆ మట్టి నుంచి ఒక రాముల వారి విగ్రహం బయటపడింది. రాముల వారి విగ్రహం బయటపడిందని అది ఎప్పుడు పడిందో ఏ రకంగా పడిందో తెలియదు. ఈ రోజు ఉదయాన్నే ఒక అతను వెళ్ళి ఆ మట్టి చూస్తుండగా అందులో రాముల వారి విగ్రహం బయటకు కనిపిస్తుంది. అది తీసుకొచ్చి ఇప్పుడు గ్రామస్తులు అందరూ కూడా దానికి శుద్ధి చేసి దానికి అక్కడ నిర్మాణం చేద్దామని చెప్పేసి అందరూ కూడా ఆలోచన. నిజంగా ఇది వింటుంటే నాగార్జున సినిమా చూసినట్టు జరిగినట్టే అనిపిస్తుంది. కానీ విగ్రహం కూడా చాలా కలగా ఉంది. ఈ చుట్టుపక్కల వాస్తువులందరూ కూడా ఇక్కడ ఎక్కడో దీన్ని ఏర్పాటు చేసి ఒక గుడిలాగా చేస్తే బాగుంటది అని చెప్పేసి కూడా అందరూ కూడా అంటున్నారు. దీని గురించి దేవస్థానంలో కూడా వచ్చి చూస్తారు, అది ఏంటి, అది మంచి చెడ్డ ఏంటి. అయితే విగ్రహం అంతా పూర్తిగా లేదు, హాఫ్ విగ్రహం ఉంది కాబట్టి అది హాఫ్ విగ్రహమా లేదంటే ఫుల్ విగ్రహం అయినా లేదంటే ఈ పాదాలు ఇంకెక్కడైనా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఒక్కొక్కరికి ప్రజలకి అందరికీ కూడా అనుమానం. అది కూడా ఒకసారి ఇదివరకు ఎక్కడ చేశారో, ఎక్కడి నుంచి తీసి ఎక్కడికి వేశారో, ఆ మట్టి ఆ మిశ్రమం ఆపరేటర్ ఉంటే ఒక రకమైన అవగాహన వస్తుంది, ఆలోచన కూడా ఉంటుందని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.